హలో ఫ్రెండ్స్, హాయ్. నేను మటన్ బోన్ సూప్ చేస్తున్నా అండి, పాయా సూప్. దానికోసం మటన్ బోన్స్ తెచ్చుకొని శుభ్రంగా క్లీన్ చేసి దాంట్లో సాల్ట్ వేసుకున్నాను. కొంచెం పసుపు యాడ్ చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. కొంచెం సాల్ట్ వేసుకున్నానండి, వీడియో తీయకముందు సాల్ట్ వేసేసుకున్నాను, ఆ వీడియో క్లిప్ మిస్ అయింది. కారం వేసుకుందామండి కొంచెం, ఇంత వేసుకుంటే సరిపోతుందండి. ఇది కిలో బోన్స్, ఎక్కువ ఇప్పుడు కారం యాడ్ చేసుకోవద్దండి, తర్వాత యాడ్ చేసుకుందాం. ఈ మొత్తం కలిపి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానండి. ఉదయం తెచ్చుకున్నాను, ఉదయం అయితే ఫ్రెష్గా ఉంటాయి బోన్స్. ఈవినింగ్ చేసుకుంటానండి. ఈవినింగ్ అయితే సూప్ తాగడానికి బాగుంటుందని వేడివేడిగా. ఇప్పుడు వర్షాకాలం కదండి, వేడివేడిగా తినాలనిపిస్తుంది ఏదైనా. సూప్స్ కూడా అలాగే వేడివేడిగా తాగాలనిపిస్తుంది. ఈ విధంగా చేయండి, సూప్ చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది మొత్తం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నానండి. ఫ్రిడ్జ్లో కంచి తీసేసుకున్నాను. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేద్దామండి. మసాలా కోసం వచ్చేసి ఓల్ గరం మసాలాలు అన్నీ కొంచెం కొంచెం తీసుకున్నాను. ధనియాలు, జీలకర్ర, మిరియాలు కొంచెం తీసుకోవాలండి, ఒక చిన్న స్పూను. ఇవన్నీ కొంచెం ఫ్రై చేసుకుందాం. కొంచెం దోరగా ఫ్రై చేసుకుందాం. అయిపోయిందండి, తీసేసుకుందాం పక్కకి. బోన్స్ ఫ్రై కోసం నేను పెద్దది ఒక కుక్కర్ తీసుకుంటున్నా అండి. స్టవ్ మీద పెట్టేసుకున్నా. ఉల్లిపాయలు కొన్ని తీసుకున్నా అండి. ఇవి కొంచెం పేస్ట్ చేసుకోవాలి, సూప్ కాబట్టి ఇలా కొంచెం పేస్ట్ చేసుకోవాలండి. టమాటాలు ఒక మూడు, కొత్తిమీర అండి ఒక ఇంత సైజు కట్ట తీసుకున్నాను. వెల్లుల్లిపాయలు ఒకటి, మొత్తం రెబ్బలు రెలిసేసానండి. కొన్ని పచ్చిమిర్చి, కారం ఇందులో చాలా తక్కువ వేసుకుంటాను, అందుకే పచ్చిమిర్చి యాడ్ చేసుకుంటున్నాను. ఈ మాత్రం కొంచెం కరివేపాకు, పుదీనా కొంచెం, ఇదంతా పేస్ట్ చేసుకుంటానండి. అందుకే ఇంత ఇంత క్వాంటిటీ తీసుకున్నాను. బటర్ వేసుకుంటున్నానండి. నేను ఆయిల్ గీ ఏం వేసుకోవట్లేదు, బటర్ యాడ్ చేసుకుంటున్నాను. బటర్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. రెస్టారెంట్ స్టైల్లో నేను సూప్ చేస్తున్నా అండి. కొంచెం సాజీర వేసుకుంటున్నా, ఒక స్పూన్ జీలకర్ర. బోన్స్ వేసేసుకుందాం.
కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, ఉల్లిపాయలు అన్నీ యాడ్ చేసుకుందాం. పది నిమిషాలు మగ్గించుకుందాం మూత పెట్టుకొని. ఈ లోపల ఉల్లిపాయలు పేస్ట్ చేసేసుకుందాం. ఇందులో మసాలాలు వేసేసుకుందాం. మిక్సీ పట్టుకుందాం. ఇదిగోండి, ఈ విధంగా మెత్తగా చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. ఈ ముక్కలు బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకుందాం. ఇదిగోండి, ఈ విధంగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఉల్లిపాయ పేస్ట్ వేసేసుకుందాం. పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుందామండి. టమాటా పేస్ట్ చేసేసుకుందాం. ఇది ఫ్రై అయ్యే లోపల ఇలా మెత్తగా చేసుకోవాలండి పేస్ట్. టమాటా పేస్ట్ వేసేసుకుందాం. ఒక రెండు నిమిషాలు మగ్గితే చాలండి టమాటా. ఈ లోపల పుదీనా కొత్తిమీర మిక్సీ పట్టుకుందామండి. కరివేపాకు వేసుకుందాం. మిరపకాయలు వేసేసుకుందాం. వెల్లుల్లి వేసేసుకుందాం. కొత్తిమీర వేసేసుకుంటున్నా తుంచుకొని. మెత్తగా మిక్సీ పట్టేసుకుందాం. ఇదిగోండి, మెత్తగా పేస్ట్ చేసేసుకున్నాను. ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకున్నాను. ఇందులో వేసేసుకుందాం. కారం చూసుకోవాలండి, ఎందుకంటే పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి, ఫస్ట్ కొంచెం కారం వేసుకున్నాం కాబట్టి కారం చూసుకొని సరిపోకపోతే వేసుకోవాలండి. ఇది ఒక ఫైవ్ మినిట్స్ మగ్గిన తర్వాత వాటర్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసుకుందామండి. కారం సరిపోలేదు, నేను కొంచెం వేసుకుంటున్నాను. కొంచెం సాల్ట్, సాల్ట్ కూడా సరిపోలేదండి. వాటర్ యాడ్ చేసుకుందాం.
కొంచెం వాటర్ ఎక్కువ పడుతుందండి, ఎందుకంటే బాగా ఉడకాలి కదా. ఒక పది విజిల్స్ అట్లా రావాలి. విజిల్కి పెట్టేసుకుందాం. బాగా ఉడికితేనే వీటికి టేస్ట్ అండి సూప్ బోన్స్. ఇగోండి, ఈ విధంగా ఉండేలాగా చూసుకోండి. కనీసం దీనికి one and half litre water పట్టిందండి కేజీ సూప్ బోన్స్కి. విజిల్ మొత్తం చల్లగా అయ్యేంత వరకు ఇలా పెట్టేసుకోవాలండి. చల్లగా అయ్యాక తీసేసుకోవాలి. అయిపోయింది, మూత తీసేసుకుంటున్నాను. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకుందాం. అంతే అండి, రెడీ అయిపోయింది. ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్, సూప్ చాలా టేస్ట్గా ఉంటుంది. రెస్టారెంట్ స్టైల్ లాగా వచ్చిందండి. ఎప్పుడైనా బయటికి వెళ్ళి వేడివేడిగా సూప్ తాగాలనిపించినప్పుడు ఇలా ఇంట్లో చేసుకొని తాగండి, చాలా బాగుంటుంది. ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
ఈ సూప్ వచ్చేసి ఈవినింగ్ తాగొచ్చండి, రోటితో కూడా తినొచ్చు, చాలా బాగుంటుంది. ఈ విధంగా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి friends. Bye friends, thank you friends.